రిషిక తల్లి పిల్లల హాస్పిటల్ డాక్టర్ కె జ్యోతిరెడ్డి స్త్రీల మరియు ప్రసూతి వైద్య నిపుణురాలుచే స్త్రీల అన్ని ఆరోగ్య సమస్యలు నార్మల్ డెలివరీ, సిజేరియన్ డెలివరీ చేయబడును. డాక్టర్ బి రమేష్ పీడియాట్రిషియన్ గారిచే చిన్న పిల్లల అన్ని సమస్యలు చూడబడును. Doctor Saritha Sri consultant senior dietitian గారిచే ప్రతి శనివారం గర్భిణీలకు, స్త్రీలకు మరియు చిన్న పిల్లలకు అన్ని న్యూట్రిషన్ సమస్యలు చూడబడును. రిషిక తల్లి పిల్లల హాస్పిటల్, వీణావంక రోడ్, గాయత్రి బ్యాంక్ గల్లీ, జమ్మికుంట.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న భూభారతిలో భాగంగా జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ఆబాది జమ్మికుంట గ్రామంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ధరణిలోని లోపాలను సరిచేస్తూ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి పథకాన్ని రూపొందించడం జరిగింది. దీనిలో భాగంగా రైతులకు సంబంధించిన భూమి వివరాలు మరియు మార్పులకు చేర్పులకు సంబంధించిన వివరాలు నమోదు చేసేందుకై ధరణి కంటే కూడా అడ్వాన్స్గా ఉండే భూభారతి చట్టాన్ని అమల్లోకి తీసుకొని వచ్చింది. దీనిలో భాగంగా ప్రతి రైతుకు భూభారతిపై అవగాహన ఉండాలని ఉద్దేశంతోనే ప్రతి రెవెన్యూ గ్రామంలో భూభారతి అవగాహన సదస్సులు నిర్వహించారు. దీనిలో భాగంగా జమ్మికుంట పట్టణంలోని ఆబాది జమ్మికుంటలోని రైతు వేదికలో తహసీల్దార్ వెంకటరెడ్డి ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సును నిర్వహించారు. దాదాపు నాలుగు వందల పదిహేను మంది రైతులు తమ భూమికి సంబంధించిన సవరణ గురించి తహసీల్దార్కు దరఖాస్తులు చేసుకున్నారు.
ప్రభుత్వ ఆదేశాల మేరకు మన జమ్మికుంట మండలంలోని అన్ని గ్రామాలలో రెవెన్యూ సదస్సులు జూన్ నాలుగు నుంచి నిర్వహిస్తున్నాం నిర్వహిస్తున్నాం. ఈరోజు చివరగా జమ్మికుంట అంటే ఆల్మోస్ట్ ఎనిమిది రెవెన్యూ గ్రామాలలో రెవెన్యూ సదస్సులు కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పటి వరకు రెండు వేల వరకు దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. ఈరోజు చివరగా జమ్మికుంటలో ఇవాళ రేపు జమ్మికుంట రెవెన్యూ గ్రామ పరిధిలో ఉన్న పెద్దంపల్లి, జగ్గయ్యపేట, మాచనపల్లి, జమ్మికుంట, ఆబాది, జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న అన్ని గ్రామాల్లో ఉన్న రెవెన్యూ సమస్యలపైన అర్జీలు తీసుకోబడతాయి. ముఖ్యంగా దీనిలో ఎవరైతే పాస్బుక్లు నమోదు కాని వాళ్ళు, వ్యవసాయ భూమికి సంబంధించి పాస్బుక్లు నమోదు కాని వారికి సంబంధించి అన్ని రకాల దరఖాస్తులు తీసుకోబడతాయి. ఇరవై తారీఖు తర్వాత నుంచి విచారణ చేపట్టి వీటిని సాధ్యమైనంత తొందరగా ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆగస్టు లోపు విచారణ పూర్తి చేసి పరిష్కారానికి చర్యలు తీసుకుంటాం.